మీ దగ్గర టూ ల్యాక్స్ ఉంటే టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకోవచ్చు.
ఫైవ్ లాక్స్ ఉంటే త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకోవచ్చు.
పదండి చూద్దాం.
దా లోపలికి. నేను చెప్పిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇదే.
వావ్, చాలా బాగుంది అండి. అక్కడ ఒక రూమ్ ఉంది, ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఇక్కడ ఒక రూమ్ ఉంది. అండ్ కిచెన్ కూడా డైరెక్ట్ గా ఇచ్చినట్లున్నారుగా.
ఇవన్నీ విత్ ఇంటీరియర్ తో మనకి దొరుకుతుంది. మనకి కావాల్సినట్టు బెడ్ కూడా అరేంజ్ చేసి కస్టమైజ్ చేసి పెట్టారనమాట.
ఏంటి, ఎవ్రీ రూమ్ కి కాట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారా?
ఎస్, పూజా మందిరం, కిచెన్, బెడ్, కాట్ అన్ని మనకి ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి.
వా, చాలా బాగుంది. అది కూడా మన విజయవాడ గుంటుపల్లిలో ఈ లొకేషన్ లో ఉంది.
అవును.
ఇంతకీ టోటల్ ప్రైస్ ఎంత ఇది?
ఓ ప్రైజా? ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి సెవెంటీ లాక్స్. ఇదే కాకుండా మన దగ్గర సిక్స్టీ ఫైవ్ లాక్స్ నుంచి సెవెంటీ ఫైవ్ లాక్స్ వరకు మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఫ్లాట్ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి రూమ్ కి ఇండివిజువల్ గా హైడ్రాలిక్ కాట్ అనేది ఇస్తున్నారు వాళ్ళే.
ఇంతకీ హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోనే అనుకుంటగా?
ఖచ్చితంగా. మనకి ఫైవ్ లాక్స్ మాత్రమే మనం డౌన్ పేమెంట్ చేతిలో పెట్టుకుంటే మిగతాదంతా బ్యాంక్ ద్వారా మనకి వచ్చేస్తుంది. కబోర్డ్ వర్క్ అండ్ ఇంటీరియర్ తో ఇస్తున్న ఇంత అద్భుతమైన ఫ్లాట్ ని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. సో అడ్రస్ కోసం కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద నెంబర్ కి మాత్రం కాల్ చేయడం మర్చిపోకండి. Thank you so much.